హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత లైవ్ అనమాట. గుడ్ మార్నింగ్ అందరికీ. అంటే నేను ఇప్పుడే లేచాను కాబట్టి నాకు ఇప్పుడే గుడ్ మార్నింగ్. మార్నింగ్ ఒకసారి లేగిసి ఇంట్లో కొన్ని వర్క్స్ ఉంటే చేసి మళ్ళీ పడుకొని ఇప్పుడు లేచాను అనమాట. ఇప్పుడే లేసా కాబట్టి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులు అయ్యిందనమాట నేను లైవ్కి వచ్చి, అసలు లైవ్కి రావట్లేదు. సో నన్ను మళ్ళీ అందరూ మర్చిపోతారని మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట లైవ్. ఇప్పుడు లంచ్ టైం, అందరు భోంచేసారా? లంచ్ అయిపోయిందా? లంచ్ టైం కాబట్టి ఎవరు ఖాళీ ఉండరు, ఎవరు వర్క్స్ వాళ్ళు ఉంటారు, పనుల్లో ఉంటారు, భోజనం చేస్తుంటారు. లైవ్ చూసేంత టైం ఉండదేమో నాకు తెలిసి. చూద్దాం ఎవరైనా వస్తారో లేదా రారో. టూ మినిట్స్ అండి, ఎవరు లేరు.
వేణుగోపాల్ గారు hi. Good afternoon. So first ఎవరైనా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తిన్నారా మేడం? తిన్నా తిన్నానండి. మీరు తిన్నారా? మ్మ్. జరపమ్మ. మాదా అండి వైజాగ్. నాగరాజు గారు హాయ్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? తిన్నా తిన్నా అండి. మీరు తిన్నారా? అంటే నాకు బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు కలిపి తిన్నా అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ చేయలేదు, అందుకని లంచ్ తొందరగా తినేసా. Okay, done. Thank you, thank you అండి. సో ఈ ఛానల్లో నా గురించి తెలియదు కాబట్టి చెప్తున్నా, నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో మెసేజ్ చేయండి. సురేష్ రెడ్డి హాయ్, ఎలా ఉన్నారు?
ఇంగ్లీష్ రాదు. తెలుగులో మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తా మంచిగా. ఏం కర్రీనా? ఆలూ ఫ్రై. బాగున్నారా? చాలా బాగున్నానండి. మీరెలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా రెడ్డి గారు. మీరెలా ఉన్నారు? ఎక్కడుంటారు? ఎక్కడుంటామా? మేము వైజాగ్‌లో ఉంటాం. సో ఫస్ట్ అయితే లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి అబ్బా. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోస్ అన్నీ చూడండి, మంచిగా సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే. లైక్ చేయండి. నా లైవ్ వీడియోకి లైక్ చేయండి ఫస్ట్. మీకు పెళ్ళయిందా? నాకు పెళ్ళి అయిందండి. పెళ్ళయింది. ఫిఫ్టీన్ ఇయర్స్ పాప కూడా ఉంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ఈ వీ ఈ ఛానల్ తనదే. సో నేను లైవ్ ఇస్తున్నాను. తనకి టైం కుదరట్లేదు. తను వేసిన డాన్స్ అన్నీ చూడండి. మా పాపనే తను. హలో.
నైట్ అయితేనే లైవ్‌కొస్తారంటే అందరూ డ్యూటీలు, ఆఫీసులు అన్నీ చేసి ఆహ్, ఇంటికొచ్చి ఖాళీ కొంతసేపు ఉండి యూట్యూబ్ చూస్తారనుకుంటా. సో, అందుకనే అందరూ నైట్ టైం అయితేనే లైవ్ చేసేటప్పుడు అందరూ లైవ్‌లోకొస్తారు. ఇప్పుడైతే త్రీ మెంబర్సే ఉన్నారు. సో, అందరూ ఆఫీస్‌లో ఉంటారు. బిజీ బిజీ ఉంటారు. ఎవరు డ్యూటీలకెళ్తారు. అందుకని ఎవరు రాలా. నేను కూడా కొంతసేపు ఉండి వెళ్ళిపోతాను. నాకు ఇంకా నిద్ర సరిపోలే. అంటే రాత్రే లేట్ అయింది పడుకునేసరికి. మార్నింగే లెగవాల్సి వచ్చింది. మళ్ళీ పడుకున్నా. అయినా ఇంకా నిద్ర సరిపోలే. ఇంకా పడుకోవాలని ఉంది నాకు. సో ఫ్రెండ్స్, ఇంకేంటి చెప్పండి. సో అందరు తిన్నారా? ఏం చేస్తున్నారు? బిజీ బిజీ ఉన్నారా? మీ పాప చాలా బాగా వేస్తుంది. Thank you so much. Thank you. So ప్రతి ఒక్కరూ మంచిగా మా పాపని బ్లెస్సింగ్స్ చేయండి. మంచి సపోర్ట్ ఇవ్వండి. ఇప్పటిదాకా మా వీడియోస్ చూసి ఇలానే సపోర్ట్ చేస్తారు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.
హాయ్ తెలుగు అక్క. హాయ్. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. భోంచేసారా? తిన్నా తిన్నా నేను తిన్నా. తినే లైవ్కి వచ్చా. అంటే ఈరోజు త్వరగానే పన్నెండింటికే తినేసా. అందుకని మధ్యాహ్నం మార్నింగ్ టిఫిన్ చేయలేదు, అందుకని తొందరగా తిన్నా. మీరు తిన్నారా? తినలేదన్నారు కదా. ఎందుకు ఇంకా లేటు? చాలా టైం అయినట్టుంది. టైం ఎంత? ఒంటి గంట. టైం కూడా తెలియట్లే. లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్. నా లైవ్ వీడియోకి లైక్ కొట్టండి. అట్లా సైలెంట్ ఉంటే ఎట్లా? మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తా. లైక్ చేయండి ఫస్ట్. బ్రో నాకు ఇంగ్లీష్ రాదు. నువ్వు అంత పెద్ద మెసేజ్ పెట్టావు, నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగు మాత్రమే చదువుతాను.
బ్రో నాకు అర్థమైంది, బట్ అది రాంగో రైటో తెలీదు మరి. బిఐఎల్ తెలుగులో చేస్తా. తెలుగు వస్తే తెలుగులో మెసేజ్ పెట్టు, నాకు ఇంగ్లీష్ రాదు. అయితే మంచిగా రిప్లై ఇస్తా, ఇంగ్లీష్లో అయితే ఇవ్వలేను మీకు రిప్లై. మూగదెయ్యంలాగా అట్లా ఉండడమే ఇంగ్లీష్లో మెసేజ్ చేయాలంటే. తెలుగు రాదా? తెలుగు టైపింగ్ ఎందుకు? దానికి గూగుల్ వాయిస్ ఉంటది కదా, దాంట్లో తెలుగు మాట్లాడితే తెలుగు వచ్చేస్తుంది. పెట్టేసుకో. లేదంటే ఏమంటారు దాన్ని, అంటే లాంగ్వేజ్ మార్చుకోవడమే. ఏం చేస్తాం? నాకు ఇంగ్లీష్ రాదు, నీకు తెలుగు రాదు, ఏం చేయాలి? అందుకే ఫస్టే లైవ్ రాగానే ఇంగ్లీష్లో ఎవరు మెసేజ్ చేయొద్దు అని.
నేను ఎవరిన ఎవరికైనా ఇంగ్లీష్‌లో మెసేజ్ చేయాలనుకో గూగుల్ వాయిస్‌లో అడుగుతాననమాట. అంటే నాకు ఇంగ్లీష్ కొంచెం కొంచెం అర్థమవుతది. మరి ఎక్కువ పెద్ద మెసేజెస్ అర్థం కాదు. చదవలేను. ఒకవేళ చదివినా నీకు రిప్లై ఇవ్వలేను నేను. చదవలేను ఫస్ట్ రిప్లై ఇవ్వడానికైనా. కాలు తిమ్మిరి పట్టింది. సో, మాకైతే ఇక్కడ పిచ్చ ఎండలున్నాయన్నమాట అస్సల. నేను ఉదయం ఆహార సమయంలో పన్నెండులో గడియారం కలిగి ఉన్నాను. అబ్బా! సూపర్ తెలుగు. బ్రో, మీరిక్కడ కాదు, ఇండియాలో కాదా ఉండేది? నేను ఉదయం ఆహారం సమయంలో పన్నెండు గడియారంలో కలిగి ఉన్నాను. అంటే, అంటే మీరు ఇండియాలో ఉంటారా? లేకపోతే ఔట్ సైడ్ ఉంటారా? అర్థం కాలా. అది కూడా అర్థం కాలా. <chuckles> నాకు ఫ్రెండ్స్ అంతా తెలుగే మాట్లాడతారు. తెలుగు మెసేజ్ చేస్తారు. నాకు అలవాటయిపోయింది. ఈ ఛానెల్‌కి నేను చాలా తక్కువ లైవ్ ఇవ్వ, మా పాప ఛానెల్ అనమాట. సో, అందుకని ఇందులో లైవ్ ఇవ్వను నేను. తను డాన్స్ వీడియోస్ అంటే డాన్సరు అని ఉంది కాబట్టి డాన్స్ వీడియోస్ లైవ్ అస్సలు చేయను. అందరూ ఇంగ్లీష్‌లో మెసేజ్ చేస్తారు ఈ ఛానెల్‌లో. నాకేమో ఇంగ్లీష్ రాదు. అందుకనే నేనసలు లైవ్ ఇవ్వను. ఎప్పుడో ఒకసారి. ఆ ఎప్పుడో ఒకసారి గూడా నాకు ఇబ్బందిగానే ఉంటది. పాపం వాళ్ళకి తెలుగు రాదు. నాకు ఇంగ్లీష్ రాదు. చూస్తారు, వెళ్ళిపోతారు.
ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ వస్తా. నేను ప్రస్తుతానికైతే వెళ్తున్నా. అంటే ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరు లైవ్‌లో. సో, నాకు బోరింగ్ ఉందనమాట. అంటే అందరూ ఉంటేనే కదా మనం ఏదో ఒకటి మాట్లాడితేనే మనం ఏదో ఒకటి మాట్లాడతాం, ఇంట్రెస్ట్ ఉంటది. సో, ఎవరు లేరు కాబట్టి నేను వెళ్తున్నా. Bye bye. కుదిరితే ఈవినింగ్ వస్తా. బాయ్.